కీర్తన 6వ అధ్యాయం 9వ వచనంలో, యెహోవా నా విన్నపం ఆలకించున్నాడు, నా ప్రార్థన అంగీకరించున్నాడు అంటున్నాడు. కాబట్టి దేవుని ప్రార్థన ఆలకించి అంగీకరించాలంటే దేవుని కుమారుడు వెళ్ళి అబ్బా తండ్రి అని మొరపెట్టు. నువ్వు నా కుమారుడు, నేను నిన్ను కని ఉన్నాను అంటున్నాడు దేవుడైన యెహోవా. కాబట్టి యేసు నామములో ఏమి అడిగినా నీకు అనుగ్రహిస్తాడు. కాబట్టి నీ విన్నపం ఏమై ఉంటుంది? అనారోగ్య సమస్య, ఉద్యోగ సమస్య, దారిద్ర్యమా, అప్పుల, చదువా, ఏదైనా సరే ప్రార్థనా పూర్వకంగా నీ దేవుడైన యెహోవాకి తెలియచేయి అంటున్నాడు. దావీదు మహారాజు అభిషేకం పోగొట్టుకున్నప్పుడు ప్రతిరాత్రి కన్నీరు విడిచుచు నా పరుపు తేల చేచున్నాను, నా కన్నీరు చేత నా పడక కొట్టుకొని పోతుంది అన్నాడు. అభిషేకం పొందుకున్నాడు. హిజ్కియా కన్నీటితో ప్రార్థన చేశాడు. మరణ పడక నుంచి విడిపించబడి మళ్ళీ 15 సంవత్సరాల ఆయుష్ పొడిగించబడింది. కాబట్టి నీ కన్నీటి ప్రార్థన తప్పక సమాధానం పొందుకుంటావు. నువ్వు నమ్మదగిన వాడు కాకపోయినా ప్రభు నమ్మదగిన వాడు. ఈ లోకపు తండ్రి రొట్టెని అడిగితే రాళ్ళనివ్వడు కదా. నువ్వు దేవుడు వాగ్దానం చేసినప్పుడు తప్పక నీకు అనుగ్రహిస్తాడు. ఏమి కావాలన్నా సంతోషంగా అడుగు, పొందుకో.